ప్రస్తుత రోజుల్లో ఆన్లైన్లో వస్తువులను ఆర్డర్ చేయడం చాలా సాధారణమైపోయింది. ప్రజలు వివిధ యాప్లను ఉపయోగించి ఇంటి నుండే కావాల్సిన వస్తువులను ఆర్డర్ చేయవచ్చు. కానీ నిరాశ్రయులైన వారు కూడా ఆన్లైన్లో వస్తువులను ఆర్డర్ చేయడం ప్రారంభించినప్పుడు ఆశ్చర్యపోవడం సహజమే కదా. ఇటీవల ఒక డెలివరీ బాయ్ సోషల్ మీడియాలో ఒక వీడియోను పోస్ట్ చేశాడు. అందులో అతను ఫుడ్ డెలివరీ చేయడానికి వచ్చాడు. తన కస్టమర్ను చూసిన అతడు ఒక్కసారిగా షాక్ తిన్నాడు. ఎందుకంటే అతను రోడ్డుపై కూర్చున్న బిచ్చగాడిగా మారిపోయాడు కాబట్టి. ఇది స్క్రిప్ట్ చేయబడిన వీడియో కావచ్చు, రోడ్డుపై కూర్చున్న వ్యక్తి బిచ్చగాడు కాదు, నటుడు కావచ్చు. ఏదేమైనప్పటికీ కూడా వీడియో మాత్రం నెట్టింట తెగ viral అవుతోంది. ఈ వీడియో రోహిత్ అనే వ్లాగర్ కు చెందింది. అతను లక్నో నుండి వచ్చి ఆన్లైన్ బైక్ కంపెనీలకు బైక్ టాక్సీలు నడుపుతూ ఉన్నాడు. ఫుడ్ డెలివరీ యాప్ల ద్వారా వస్తువులను కూడా అమ్ముతూ ఉన్నాడు. ఇటీవల రోహిత్ ఒక ఆశ్చర్యకరమైన వీడియోను పోస్ట్ చేశాడు. ఈ వీడియోలో రోహిత్ స్విగ్గీ తరపున వస్తువులను డెలివరీ చేయబోతున్నాడు. అతను రాత్రి చీకటిలో రోడ్డుపై నిలబడి ఉన్నాడు. అతను కస్టమర్కు ఫోన్ చేసి ఎక్కడికి రావాలో అడుగుతాడు. కస్టమర్ తాను ఇప్పటికే రోడ్డుపై కూర్చున్నానని చెప్పాడు. దాంతో రోహిత్ మరి కాస్త ముందుకు వెళ్లి షాక్ తిన్నాడు. ఫోన్లో కస్టమర్తో మాట్లాడిన రోహిత్ కొంచెం ముందుకు వెళ్ళగానే రోడ్డు పక్కన కూర్చున్న ఒక బిచ్చగాడిని చూశాడు. ఆ బిచ్చగాడు తాను ఫుడ్ ఆర్డర్ చేశానని చెప్తాడు. ఇది విన్న రోహిత్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. బిచ్చగాడు ఎందుకు ఆశ్చర్యపోతున్నారు? ఒక బెగ్గర్ ఫుడ్ ఆర్డర్ చేసి తినలేడా అని అడుగుతాడు. అంతేకాదు, ఆ బిచ్చగాడి దగ్గర రెండు మొబైల్ ఫోన్లు ఉన్నాయని రోహిత్ చూస్తాడు. మొదట అతను ఆన్లైన్లో చెల్లించమని ఆఫర్ చేస్తాడు. కానీ అతని నెట్వర్క్ సమస్య రావడంతో అతను నగదు ఇస్తాడు. కానీ రోహిత్ తన దగ్గర చిల్లర లేదని చెప్తాడు. దాంతో ఆ బిచ్చగాడు మిగిలిన డబ్బును టిప్ గా ఉంచుకోమని చెప్తాడు. ఈ వీడియో వేగంగా viral అవుతుంది. ఇప్పటికే ఐదు పాయింట్ మూడు మిలియన్లకు పైగా వ్యూస్ సంపాదించింది. చాలా మంది ఈ వీడియోపై కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు. మొత్తం వీడియో స్క్రిప్ట్ చేయబడిందని ఒకరు అన్నారు. మరొకరు మీరు పదిహేను రూపాయలకి డెలివరీ చేయగలిగితే బిచ్చగాళ్ళు ఎందుకు ఆహారం ఆర్డర్ చేయలేరు అని మరొకరు ప్రశ్నించారు. నా దేశం మారుతోంది, అది ముందుకు సాగుతోంది అంటూ ఇంకొకరు స్పందించారు.